హాయ్ అండి, నమస్తే. నేను మీ వాణిని. Welcome to Vani kitchen. ఈరోజు నేను ఆంధ్ర స్పెషల్ sambar రెసిపీని చాలా పర్ఫెక్ట్గా ఏ విధంగా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో చూపించబోతున్నాను. ఇప్పుడు లేట్ చేయకుండా ఈ సాంబార్ని ప్రిపేర్ చేయడం కోసం ముందుగా ఒక కుక్కర్ తీసుకోవాలి. అందులోకి ఒక గ్లాసు కందిపప్పును వేసుకోవాలి. ఈ కందిపప్పుని శుభ్రంగా 2 టైమ్స్ వాష్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి ఒక గ్లాస్ కందిపప్పుకి 2 గ్లాసులు వాటర్ని యాడ్ చేసుకొని కుక్కర్ మూత పెట్టుకొని ఈ కందిపప్పుని ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకోవాలి. ఇలా కందిపప్పుని నానబెట్టుకోవటం వల్ల త్వరగా ఉడుకుతుంది, అంతేకాకుండా పప్పు కూడా పొంగకుండా ఉంటుంది. నెక్స్ట్ స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని అందులోకి 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూను జీలకర్ర వేసుకోవాలి. ఇవి వేగాక కొన్ని ములక్కాయల్ని శుభ్రంగా కడుక్కొని ఇలా బారుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ ములక్కాయల్ని ఒక 5 మినిట్స్ గ్యాస్ మీడియం ఫ్లేమ్లో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి 2 పెద్ద సైజు ఆనియన్స్ని ఇలా బారుగా కట్ చేసుకొని వేసుకోవాలి. 2-3 పచ్చిమిర్చిని బారుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక 2 క్యారెట్లని ఇలా రౌండ్గా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ ఆనియన్స్, పచ్చిమిర్చి, క్యారెట్ అంతా సాఫ్ట్గా మగ్గేంత వరకు ఇంకొక 5 మినిట్స్ కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి. ఇవి మొత్తం కొంచెం సాఫ్ట్గా మగ్గాక ఇందులోకి 2 పెద్ద సైజు టమాటాలని కొంచెం పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ టమాటాలు త్వరగా మగ్గడం కోసం ఇందులోకి ఒక స్పూన్ ఉప్పు, ఒక పావు స్పూను పసుపు వేసుకోవాలి. ఇది మొత్తం ఒకసారి కలుపుకొని టమాటాలు కొంచెం మగ్గేంత వరకు కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి. మనం ఆయిల్లో ములక్కాయలని ఫ్రై చేసుకోవటం వల్ల sambar టేస్ట్ చాలా బాగుంటుంది. అన్ని ముక్కలు ఒకేసారి వేసే కంటే ములక్కాయలని ముందుగానే ఫ్రై చేసుకొని వేసుకుంటే కనుక టేస్ట్ బాగుంటుంది. ఇలా టమాటాలు మొత్తం సాఫ్ట్గా మగ్గిపోయాక ఇది మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇందులోకి ఒక అర స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోవాలి. మీకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవటం ఇష్టం లేకపోతే కనుక స్కిప్ చేయొచ్చు. నేనైతే సాంబార్ని ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ప్రిపేర్ చేస్తానండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇది పచ్చివాసన పోయేంత వరకు ఒక 1 మినిట్ కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని నానబెట్టుకొని ఆ వాటర్ని ఇందులోకి వేసుకోవాలి. ఈ వాటర్ మొత్తం ఒకసారి బాగా కలుపుకొని ఈ వాటర్ని మరిగేంత వరకు మూత పెట్టుకొని కుక్ చేసుకోవాలి. ఈ వాటర్ మరిగే లోపల నేను వేరే స్టవ్ మీద పప్పు కుక్కర్ పెట్టుకొని గ్యాస్ మీడియం ఫ్లేమ్లో పప్పుని ఉడికించుకున్నాను. కుక్కర్ కొన్న విజిల్ మొత్తం పోయాక కుక్కర్ మూతీసి చూపిస్తున్నా చూడండి, పప్పు పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది కదా. మీరు ఈ పప్పుని పప్పు గుత్తితో అయినా మెదుపుకోవచ్చు, లేదనుకుంటే ఒక మిక్సీ జార్లోకి వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవచ్చు. నేనైతే ఎప్పుడు sambar చేసినా ఇలా మిక్సీ జార్లోకి వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకుంటాను. ఇలా వీడియోలో చూపించిన విధంగా పప్పు మొత్తాన్ని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఒక 10 మినిట్స్ తర్వాత ఈ వాటర్ మొత్తం బాగా మరిగిపోయాయి కదా. ఒకసారి ములక్కాయ ముక్క ఉడికిందో లేదో ఒకసారి చెక్ చేసుకొని నెక్స్ట్ ఇందులోకి గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్న పప్పు మొత్తాన్ని ఇందులోకి వేసుకోవాలి. నెక్స్ట్ కుక్కర్లోనే ఇంకొంచెం వాటర్ని కూడా యాడ్ చేసుకొని ఆ వాటర్ని కూడా ఇందులో వేసుకొని ఇది మొత్తం ఒకసారి బాగా కలుపుకోవాలి. మనకి sambar ఎంత బాగా మరిగితే sambar టేస్ట్ అంత బాగుంటుంది. నెక్స్ట్ ఇందులోకి 1.5 టేబుల్ స్పూన్ల కారం వేసుకోవాలి.
2 స్పూన్లు sambar పౌడర్ని వేసుకోవాలి. ఫైనల్గా సన్నగా తరిగిన కొత్తిమీర కూడా వేసుకొని ఇది మొత్తం ఒకసారి బాగా కలుపుకొని గ్యాస్ మీడియం ఫ్లేమ్లో ఒక 15 to 20 minutes ఈ సాంబార్ని ఉడికించుకోవాలి. ఒకసారి సాంబార్ని టేస్ట్ చూసి సాల్ట్ సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకొని సాల్ట్ సరిపోతే కనుక యాడ్ చేసుకోండి. ఒక 20 మినిట్స్ తర్వాత sambar కొంచెం చిక్కబడ్డాయి. ఆంధ్ర స్పెషల్ sambar రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఫైనల్గా ఇందులోకి కొంచెం బెల్లం వేసుకొని ఒకసారి కలుపుకొని గ్యాస్ టర్న్ ఆఫ్ చేసుకోవాలి. అంతే అండి, చాలా సింపుల్గా చాలా టేస్టీగా ఈ సాంబార్ని ప్రిపేర్ చేసాం కదా. నెక్స్ట్ టైం sambar చేసేటప్పుడు మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ sambar ఇడ్లీలోకైనా వేడివేడి రైస్లోకైనా చాలా అంటే చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయవలసిన రెసిపీ అండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.